హలో అండి. మనకి ఎప్పుడైనా పెళ్ళిళ్ళ కార్యక్రమాలకి వాటికి ఒక బల్క్గా పట్టు చీరలు కొనాలనుకుంటే మొదటిగా మనకు గుర్తొచ్చేది కాంచీపురం. సో కంచిలో కొంచెం కాస్ట్ వైజ్ కానీ కలెక్షన్స్ వైజ్ కానీ ఎక్కువ ఉంటాయనేది మనం ఎక్కువగా కాంచీపురంకి వస్తాం. కానీ ఇక్కడ ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ షాప్లో కొనాలి అనేది. సో ఇప్పుడు ఇక్కడ చూసారంటే రోడ్డుకి అవతల ఇవతల రెండు వైపులు మీకు కొన్ని వందల షాపులు కనిపిస్తుంటాయి. ప్లస్ ఆటో వాళ్ళు కూడా మనని కొంచెం డైవర్ట్ కూడా చేస్తుంటారు, ఏజెంట్స్ డైవర్ట్ చేస్తుంటారు, ఆ షాపుకి పోదాం ఈ షాపుకి పోదాం అని. అందుకని ఒక రెండు షాప్స్ అయితే మీకు చెప్పదలుచుకున్నానండి. ఇది వచ్చి పచాయప్ప సిల్క్స్. ఇది చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కానీ ఇది తర్వాత మాట్లాడతాం. అది ఒక థర్డ్ ప్లేస్ అనుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్ అయితే మాత్రము ఖచ్చితంగా ప్రకాష్ సిల్క్స్ అంటే ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చెప్తున్నాను. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయి. మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తామో ఖచ్చితంగా 99% అయితే దొరుకుతాయి మనకి ఆ శారీస్, మనం అనుకున్న శారీస్ కానీ మనం అనుకున్న కలర్స్ కానీ. రెండోది వచ్చి ఏఎస్ బాబుషా. మీరు కంచిలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ బోర్డులు చాలా కనిపిస్తాయి, ఏఎస్ బాబుషా అనేది. సో ఈ మధ్యన ఏంటంటే చాలామంది అదే పేరుతో షాపులు ఓపెన్ చేస్తున్నారు. కొంచెం జాగ్రత్త అండి, అది చూసుకొని ఆ బోర్డుల ప్రకారంగా మీరు మెయిన్ షాప్కి వెళ్ళండి. వాళ్ళకి ఎటువంటి బ్రాంచెస్ లేవు. ఆటో వాళ్ళు మాత్రం వేరే దగ్గరికి కూడా తీసుకొని వెళ్తారు, వాళ్ళ చిన్నాన్నలు ఎవరు ఓపెన్ చేశారని ఎట్లా. సో మీరు చూసుకొని జాగ్రత్తగా ఆ షాప్కి వెళ్ళండి. ఈ వీడియో ఏదైతే చూస్తున్నారో మీరు, ఇది వచ్చి ప్రకాష్ సిల్క్స్లో తీసిన వీడియో అండి ఇది. సో వీళ్ళ దగ్గర మాత్రము మీరంతా కొన్నాక ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ట్రై చేస్తే మాత్రం మీకు దొరుకుతుందండి. Thank you.